శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యార్ల వారి విరచితము పంతొమ్మిదవ సీసపద్యము. చుట్టేడు కోటలు సోద్యంబుగా గట్టి శిఖరాగ్రసీమలో శయనమయ్యే భటకోటి సేవింప భద్రపీఠంబున కొలువున్న మాయమ్మ కోర్కెలిమ్ము. షట్చక్ర శ్యామల సరవితో తిరగియు లోకాల నేలిన లోకమాత బుద్ధికి రాణివై బుధజన ప్రియవునై అలరారు చుండెటి అమల చరిత ముక్తి నొసకెటి మాయమ్మ మూలదుంప రక్తితో నిను గొలచెదరమ్మ గాయత్రి. నీ కవాటంబు దర్వాజలిపుడు దెరచి దారి నొసగియు నను బ్రోవు ధన్య చరిత దారి నొసగియు నను బ్రోవు ధన్య చరిత.